హాయ్, హలో, నమస్తే, welcome to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి స్నాక్ రెసిపీని తీసుకొచ్చేసానండి. అదేనండి muntha masala. బయట బండి మీద చేసే విధంగా యాజ్ it is అదే టేస్ట్ వచ్చేలాగా చేసి చూపిస్తానండి. దీన్ని కొన్ని ఊర్లో బొరుగు మసాలా అని కూడా అంటాం కదండి, muntha masala, బొరుగు మసాలా ఇలా అంటాం కదా. అది యాజ్ it is same టేస్ట్తో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనకి సేమ్ బయట ఏ టేస్ట్ అయితే వస్తుందో అదే టేస్ట్ వచ్చేలాగా నేను మీకు ఈ muntha masala అనేది చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయొద్దు ప్లీజ్. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలి. దాంట్లో జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. చూసారు కదా, ఆయిల్లో మనం ముందుగా మురుమురాలు తీసుకోవాలి. ఆ మురుమురాల్ని మనం ఫ్రై చేసుకోవాలండి లైట్గా. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే ఏంటంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి అయినా వేసుకోవచ్చు, మీ చాయిస్ అది. నేనైతే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసాను. అవి జస్ట్ కొంచెం మనకి కలర్ కూడా రావాల్సిన అవసరం లేదు, హీట్ అయితే చాలండి. జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది మసాలాకి. చూసారు కదా, ఇలా మంచిగా వదిలేయద్దండి, కలపకుండా వదిలేస్తే మాత్రం డెఫినెట్గా ఈ మరమరాలు చాలా ఫాస్ట్గా మాడిపోతాయి. చూసారు కదా, కలర్ కూడా ఏం చేంజ్ అవ్వలేదు, జస్ట్ మనకి అలా లైట్గా ఫ్రై అయితే చాలు. తర్వాత ఆరామ్సే అని మంచిగా హాల్లో అయితే కూర్చున్నానండి నేను ఒక బేషన్ పెట్టుకొని. అవి తీ అవి కొంచెం చల్లారాలి, అవి తెచ్చుకొని నేను ఆ బేషన్లో అయితే వేసేసుకున్నాను. ముందుగా దాంట్లో అయితే నేను ఆనియన్స్ అండి, చూసారు కదా, చాప్ చాప్ ఆనియన్స్ మంచిగా చాప్ చేసుకున్నాను సన్నగా, అవైతే వేసేసుకున్నాను. ఒక టూ ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే టొమాటోస్ ఒక పెద్ద టొమాటో ఒకటి తీసుకున్నాను, వాటిని కూడా సన్నగా చాప్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ అలాగే కార్న్ఫ్లెక్స్ అండి. కార్న్ఫ్లెక్స్ మీ దగ్గర పచ్చివి కానీ ఉంటే అవి కూడా మీరు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కొనుక్కున్నాను కదా, అవి ఉండే నా దగ్గర. మనం స్నాక్స్గా తెచ్చుకుంటాం కదా కార్న్ఫ్లెక్స్, అవి ఉన్నాయి. సో అందుకని చెప్పేసి నేను అవి వేసుకున్నాను. లేదు అంటే పచ్చివి ఉంటే మనం డీప్ ఫ్రై చేసేసుకొని అవి వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒకసారి మంచిగా క్రష్ అవ్వాలండి. పెద్దగా ఉన్నాయి కదా కార్న్ఫ్లెక్స్, అవి కొంచెం క్రష్ అయ్యేలాగా మంచిగా మనం అవన్నీ మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. జస్ట్ అట్లా ఆ కార్న్ఫ్లెక్స్ అన్నిటినీ క్రష్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా మంచిగా టొమాటో ఆనియన్ మిక్స్ అయ్యేలాగా అవి కొంచెం క్రష్ అయ్యే వరకు అలా కలిపేసుకోవాలి. నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి అండి, గ్రీన్ చిల్లీస్ నేను మంచిగా సన్నగా చాప్ చేసుకున్నాను. టూ మిర్చి తీసుకున్నానండి అంతే. నెక్స్ట్ అలాగే పీనట్స్ అండి, పల్లీలు, వేరుశనగ పప్పుని కూడా నేను ముందుగానే వేయించి పెట్టుకున్నాను. మురుమురాల తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అవి వేగిన తర్వాత వేయించుకున్నాను. అలాగే ఒక స్పూన్ చిల్లీ పౌడర్ అండి, కారం వన్ స్పూన్ కారం వేసుకున్నాను.
మనం జ్యూస్ అవన్నీ వేస్తాం కదండి, సో మనకి చిల్లీ కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత కొరియాండర్ పౌడర్ అండి, ధనియాల పౌడరు ఒక హాఫ్ స్పూన్, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్. నెక్స్ట్ అలాగే చాట్ మసాలా అండి. మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. దీంట్లో చాట్ మసాలా పడితేనే మనకి బయట బండి మీద టేస్ట్ అనేది వస్తుంది. అది కూడా ఒక వన్ స్పూన్ తీసుకున్నానండి చాట్ మసాలా. ఇది వేస్తేనే మనకి బయట దొరికే బండి మీద టేస్ట్ రావాలంటే డెఫినెట్గా చాట్ మసాలా అనేది యాడ్ చేయాలి. నెక్స్ట్ కొత్తిమీర అండి, కొరియాండర్ లీవ్స్ మంచిగా వాష్ చేసి సన్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను, అది కూడా వేసేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా కలిపేసుకోవాలండి, బాగా చేత్తోటే కలుపుకోవాలి. మనకి వాళ్ళు బయట ఏంటంటే ఒక ముంతలో డబ్బాలో ఇట్లా వేసి గరిటెతో స్టిక్తో కలుపుతారు, కానీ ఇలా మనకి హ్యాండ్తో కలుపుకుంటేనే ఆ టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. బాగా కలుస్తాయి కూడా అన్ని ఇంగ్రీడియంట్స్. తర్వాత అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అండి. దీని ప్లేస్లో మీరు గీ కూడా వేసుకోవచ్చు, నెయ్యి, మీ చాయిస్ అది. నేనైతే ఆయిల్ వేసాను. నెక్స్ట్ అలాగే లెమన్ జ్యూస్ అండి, ఒక నిమ్మకాయని హాఫ్కి కట్ చేసుకొని హాఫ్ అయితే జ్యూస్ సరిపోతుంది మనకి. ఎందుకంటే మనం మరమరాలు జస్ట్ ఒక ఒక కప్పు అంతే, ఒక పెద్ద బౌల్ నిండా తీసుకున్నాం. అంటే అవి ఎంత మేబీ నాకు తెలిసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటాయి అంతే. సో ఒక హాఫ్ లెమన్ జ్యూస్ కూడా పిండేసుకున్నాం. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలండి. అట్లా మంచిగా కలుపుకుంటే ఏంటంటే ఆ జ్యూసు, ఆయిల్, మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారం అన్నీ మంచిగా దానికి పడుతుంది. అప్పుడే మనకి ఏకదమ్ అంటే ఆ టేస్ట్ అయితే మంచిగా వస్తుందండి. యాజ్ it is ఇప్పుడు నేను ఎలా చేశానో అలాగే చేసుకోండి. మీకు ప్రామిస్ చేసి చెప్తున్నాను, బయట ఎంత ఎలా అయితే ఉంటుందో same as it is taste వస్తుందండి. మీరు నాకు మెసేజ్ కూడా చేస్తారు కన్ఫామ్గా కామెంట్లో, అలాగే ఉంది అండి అని. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ అయితే నేను ఒక న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, పిల్లల నోట్బుక్లో పేపర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని బయట మనకి ఎలా అయితే వాళ్ళు చుట్టిస్తారు కదా ఇలా రౌండ్గా, అలా చుట్టుకొని దాంట్లో ఒక ఇస్తరాకండి, మనకి హోటల్స్లో టిఫిన్ పెడతారు కదా, ఇప్పుడైతే అలాంటివి మేబీ దొరకట్లేదు. నాకు మా పక్కన ఆంటీ దగ్గర ఉంటే నేను తీసుకున్నాను అనమాట. దాన్ని కూడా వేసి దాంట్లో పెట్టాను. తర్వాత మిగిలిపోయిందంతా ఇలా ప్లేట్లో అయితే వేసుకున్నానండి. చూసారు కదా ఫైనల్గా. తర్వాత అయితే దాంట్లో మనం నేను కొన్ని ఆనియన్స్, కొన్ని అవి వేరుశనగపప్పు ఉంచుకున్నాను కదా, పైన మనకి అలా వేసుకుంటే కొంచెం ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది, డెకరేషన్ లాగా కూడా. అట్లా నేను మిగతా ఆనియన్స్, పల్లీలు కూడా పైన వేసేసుకున్నానండి. అంతే, ఎంతో టేస్టీగా మనకి బయట దొరికే muntha masala అండి, బొరుగు మసాలా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చుంటే please do like, share and subscribe. Thank you for watching.